Tally యొక్క పరిచయం.
Introduction to Tally.
వ్యాపారం విషయానికి వస్తే అన్ని వివరణాత్మక రికార్డులను ఉంచడం చాలా అవసరం. అంటే కొనుగోళ్ల బిల్లులు, తీసుకున్న లేదా ఇచ్చిన రుణాలు, దుకాణాల్లో వస్తువులు మరియు డబ్బు యొక్క నిల్వలు, ఇలాంటి లావాదేవీలన్నీ చేయాల్సి ఉంటుంది. పూర్వకాలంలో ఈ ఎంట్రీలు నోట్బుక్లో ఉండేవి. అయితే ఇప్పుడు వీటిని సాఫ్ట్వేర్ను ఉపయోగించి చేస్తున్నారు. దీనినే బుక్ కీపింగ్ అంటారు. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వీటన్నిటికీ సంబంధించి వివిధ నివేదికలు సిద్ధం చేయాల్సి ఉంది మరియు సంవత్సరం చివరిలో పన్ను చెల్లించాలి. అకౌంటింగ్ అటువంటి అన్ని ఆర్థిక లావాదేవీలను కవర్ చేస్తుంది. అకౌంటింగ్ టాస్క్ల కోసం మార్కెట్లో చాలా సాఫ్ట్వేర్లు ఉన్నాయి. అయితే వాటిలో టాలీ అత్యంత ప్రాచుర్యం పొందింది. టాలీ అంటే ఏంటి? టాలీ ఒక సాఫ్ట్వేర్. ఇది వ్యాపార లెక్కలను చూడటానికి లేదా ఆడిటింగ్ కోసం ఉపయోగించబడుతుంది. అకౌంటింగ్ యొక్క సాంప్రదాయ పద్ధతుల కంటే టాలీ చాలా తక్కువ సమయం తీసుకుంటుంది. అంతేకాకుండా ఏ వ్యాపారవేత్త అయినా టాలీ సాఫ్ట్వేర్ను ఉపయోగించవచ్చు. టాలీ యొక్క పూర్తి పేరు transaction allowed in a linear line yard. Tally అనేది టాలీ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్కి చెందిన అకౌంటింగ్ సాఫ్ట్వేర్. ఈ కంపెనీ భారతదేశానిది. దీని ప్రధాన కార్యాలయం కర్ణాటకలోని బెంగళూరులో ఉంది. టాలీ సాఫ్ట్వేర్ను టాలీ వెబ్సైట్ నుండి కొనుగోలు చేయవచ్చు లేదా డౌన్లోడ్ చేసుకోవచ్చు. టాలీ సాఫ్ట్వేర్ యొక్క ప్రయోజనాలు ఏమిటి? టాలీని ఉపయోగించి రోజువారీ లెక్కలు, ఖాతాలు, జమా వ్యయ రికార్డులు, ఆర్థిక ఖాతాల సమన్వయం, balance sheet, profit and loss statement వంటి అకౌంటింగ్ సంబంధిత పనులన్నిటినీ చేయవచ్చు. రసీదులు, బిల్లులు, వోచర్లు అన్నింటినీ టాలీలో ఉంచవచ్చు. టాలీలో మీరు మీ సొంత కంపెనీని నిర్మించవచ్చు, ఖాతాలను నిర్వహించవచ్చు, వోచర్లను చేయవచ్చు మరియు వివిధ ఖాతాలను సృష్టించడం మొదలైనవి చేయవచ్చు. టాలీ ద్వారా పేరోల్ నిర్వహణ కూడా సులభమవుతుంది. దీనిలో జీతం, బోనస్, పన్ను మినహాయింపులు మొదలైన లెక్కలు చేస్తారు.
Tally software సిఏలు మరియు అకౌంటెంట్ల పనిని చాలా సులభతరం చేసింది. టాలీ వారి సమయాన్ని కూడా ఆదా చేస్తుంది మరియు వారి పనిలో వారికి చాలా సహాయపడుతుంది. టాలీని చాలా కంపెనీలు ఉపయోగిస్తాయి, కానీ ఇప్పటికీ కూడా టాలీలో నైపుణ్యం ఉన్నవారి సంఖ్య తక్కువ. కాబట్టి ఈ కోర్సు నేర్చుకున్న వారికి సులభంగా ఉపాధి లభిస్తుంది మరియు ఇతర కోర్సులతో పోలిస్తే ఈ కోర్సుకు తక్కువ ఖర్చు మరియు తక్కువ సమయం పడుతుంది. టాలీ కోర్సు చేయడానికి ముందు మీరు దాని గురించి ఇంటర్నెట్లో మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇదే కాకుండా మీ సమీపంలోని టాలీ కోర్స్ చేసిన వారి అనుభవాలను గురించి కూడా తెలుసుకోండి.